సూరారం పిఎస్ పరిధిలో మాదక ద్రవ్యాలను అమ్ముతూ విలాసవంతమైన జీవితం గడుపుతున్న విద్యార్థిని సూరారం పోలీసులు అరెస్ట్ చేశారు. సూరారం పోలీసులు తనిఖీలు చేస్తుండగా గాజుల రామారం మెట్రో ఫంక్షన్ హాల్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న యువకుని అదుపులోకి తీసుకుని విచారించారు. విచారణలో ఎండీఎంఏ అమ్ముతున్న ఇరవై రెండు ఏళ్ల జబీన్ అనే కేరళ విద్యార్థిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా మేడ్చల్ జోన్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నిందితుడి నుండి ఆరు గ్రాముల ఎండీఎంఏ స్వాధీనం చేసుకున్నామని, హైదరాబాద్కి చెందిన బిజ్జు అచ్యుతం అనే వ్యక్తి ఫిలింనగర్ వద్ద సప్లై చేస్తున్నట్లుగా తెలిపారు. నిందితుల్ని చర్లపల్లి జైలుకు రిమాండ్ నిమిత్తం తరలించినట్టుగా వెల్లడించారు.
తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు మా సబ్ ఇన్స్పెక్టర్ మోతీలాల్ నాయక్ గారికి ఒక సమాచారం వచ్చింది. ఒక వ్యక్తి ఎండిఎంఏ మత్తు పదార్థాలు కలిగి ఉన్నాడని, అమ్మడానికి ప్రయత్నిస్తుండని సమాచారం రాగా అతను ఇమీడియట్గా ఇన్స్పెక్టరు వెంకటేష్కు మరియు మాకు ఇన్ఫామ్ చేసి అతన్ని అరెస్ట్ చేసి వెరి విచారించగా అతని పేరు Jibin B C son of Joseph Babu, age twenty two years. ఈ ట్వంటీ స్టూడెంట్ ఇతను కన్నంతానం విలేజ్ ఆఫ్ కేరళ. ఈయన ఇంజనీరింగ్ స్టూడెంటు. ఇంజనీరింగ్ చదువులోనే మత్తు పదార్థాలకు బానిసయి ఆ మత్తు పదార్థాల మళ్ళీ కొనుక్కోవడానికి డబ్బులు కావాలి కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే డబ్బులు సరిపోక మళ్ళీ మత్తు పదార్థాలు అమ్మడానికి పెడ్లర్గా మారడం మారడం జరిగింది. ఈయన మారి ఈయన బిజ్జు అచ్యుతం అలియాస్ మ్యాడ్ బాయ్ అనే వ్యక్తిని సంప్రదించి ఆరు గ్రాముల ఆరు గ్రాముల ఎండిఎంఏ తీసుకోవడం జరిగింది. తీసుకొని ఒక నాలుగు గ్రాములు ఆయన కన్జ్యూమ్ చేయడము, కొంతమందికి అమ్మడము జరిగింది. మిగతా రెండు గ్రాములు ఆయన సమక్షంలో ఉండగా ఈరోజు ఉదయం సీజ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. స్టూడెంట్స్ చాలామంది యూనివర్సిటీ స్టూడెంట్స్, తర్వాత ఇంజనీరింగ్ స్టూడెంట్స్, వీళ్ళ కొంతమంది చెడు వ్యసనాలకు గురై మత్తు పదార్థాలకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అట్లాంటివి మీకు వెంటనే ముందే తెలిసి తెలిసి అబ్జర్వ్ చేసి అవి పోలీసుల దృష్టికి తీసుకొస్తే ఆ విద్యార్థుల జీవితాలను కాపాడిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మత్తు మత్తు పదార్థాలు అమ్మే వ్యక్తుల మీద కఠినంగా చర్యలు తీసుకోవడానికి కూడా మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. మన ప్రస్తుత ప్రభుత్వం కూడా మత్తు పదార్థాల మీ విషయంలో చాలా కఠినంగా ఉన్నది. ఎంతటి వారైనా కూడా ఉపేక్షించకుండా కేసులు పెట్టి అరెస్టు చేయమని చెప్తున్నారు. కాబట్టి దీనికి ప్రజలు, తర్వాత మీరు విలేకరులు అందరూ కూడా సహకరించి, పోలీసులకు సహకరించి ఏ చిన్న సమాచారం ఉన్నా కూడా మాతోటి షేర్ చేసుకుంటే మేము ఆ మత్తు పదార్థాలను కట్టడి చేయడానికి, సమాజాన్ని మంచి దారిలో నడిపించడానికి ప్రయత్నించిన వాళ్ళం అవుతాం. దానికి కూడా మీ సహకారం కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
థౌజండ్ అది పార్టీ డ్రగ్ అంటారు దీన్ని. ఎండిఎంఏ అంటే పార్టీ డ్రగ్ అంటారు. అది చాలా తక్కువ మోతాదులోనే ఉంటుంది, కానీ అది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇప్పుడు మీరు చూసే రేవ్ పార్టీలు ఇవన్నీ వార్తలలో చూస్తూ ఉంటారు. ఈ పబ్బులలో కూడా ఈ ఎండిఎంఏ డ్రగ్నే వాడుతూ ఉంటారు. అందుకే దీన్ని పార్టీ డ్రగ్ అని అంటారు. సో ఇది ఈ కల్చర్ ఇక్కడ దాకా కూడా రావడం శోచనీయం. ఇట్లాంటి ఇంకెప్పుడైనా దృష్టికి వచ్చినా కూడా మీరు వెంటనే మా దృష్టికి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాను.